హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lakshmi vlogs double seven three four. Margashira మాసంలో లక్ష్మీదేవి పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. మార్గశిర మాసంలో మనం లక్ష్మీ పూజ చేయడం వలన మన మెట్టినింటే కాకుండా పుట్టింట్లో కూడా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెప్తారండి. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళు తప్పకుండా వ్రతకథ చెప్పుకోవాలి, చెప్పాలి. అలాగే వ్రతకథ వినాలి, చదవాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం పూజ చేసుకున్న వాళ్ళు తప్పకుండా వ్రతకథ చదివి లేదా విని కథ అక్షింతలు శిరస్సు పైన చల్లుకోవాలి. ఇలా చేస్తేనే వ్రతం చేసిన ఫలితం లభిస్తుందండి. మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వచ్చాయి, ఏ ఏ తేదీల్లో వచ్చాయి, మార్గశిర లక్ష్మీవారం పూజ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ వీడియోలు చేశానండి. అవి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అలాగే ఈరోజు వీడియోలో మార్గశిర లక్ష్మీవారం వ్రతకథ తెలపబోతున్నానండి. పూర్వము కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అను ఒక కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనములోనే తల్లి చనిపోయినది. సవతి తల్లి తన పిల్లలను ఎత్తుకొని ఆడించమని కొంచెం బెల్లం ఇచ్చేది. సుశీల పిల్లల్ని ఆడిస్తూ తన సవతి తల్లి మార్గశిర లక్ష్మీవారం పూజ చేసేది చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి బొమ్మను చేసి జిల్లేడు పూలు ఆకులతో పూజ చేసి తనకు తినమని ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ఆడుకునేది సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీల వివాహం జరిగింది. సుశీల తన అత్తగారింటికి వెళ్ళేటప్పుడు తను మట్టితో చేసుకున్న మహాలక్ష్మి బొమ్మను తన వెంట తీసుకుని వెళ్ళింది సుశీల. ఇలా తను వెళ్ళిన వెంటనే నిరుపేదలయ్యారు కన్నవాళ్లు. సుశీల అత్తవారు మహా ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్నారు. సుశీల పుట్టింటి వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నారు అన్న విషయం తెలుసుకున్న సుశీల చాలా బాధపడింది. సుశీల తల్లి ఈ కటిక దరిద్రాన్ని భరించలేక తన కొడుకుని పిలిచి, నాయనా, నువ్వు అక్క దగ్గరికి వెళ్ళి ఏదైనా ధనము తీసుకొని రా అని చెప్పింది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారు అనుభవిస్తున్న దరిద్రాన్ని గురించి చెప్పాడు. అప్పుడు సుశీల ఒక కర్రను దులిపి దాని నిండా వరాహాలు నింపి పంపించింది సుశీల. ఆ చిన్నవాడు కర్రను తీసుకొని నడుచుకుంటూ వెళుతూ ఆ కర్రను మార్గం మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ కర్రను ఎవరో తీసుకొని వెళ్ళిపోతారు. ఇంటికి వచ్చిన కొడుకుని, ఏమి నాయనా, ఏమి తీసుకుని వచ్చావు అని సుశీల తల్లి అడగక, ఏమీ తేలేదు అమ్మా అని చెప్పాడు. మన దరిద్రం ఇంతే అని అనుకున్నది తల్లి. కొంతకాలం తర్వాత సుశీల తన తమ్ముణ్ణి పరిస్థితి ఎలా ఉంది అని కనుక్కున్నది. వాళ్ళ పరిస్థితి ఏమీ మార్పు లేదు, దరిద్రం అలానే అనుభవిస్తున్నారు అన్న విషయం తెలుసుకున్న సుశీల ఒక కొత్త చెప్పుల జత తీసుకొచ్చి ఆ చెప్పుల నిండా వరహాలు నింపి కుట్టి ఒక గుడ్డని చుట్టి తమ్ముడికి ఇచ్చి పంపించింది. ఇది ఈ మూట నాన్నగారికి ఇవ్వు అని చెప్పి ఇచ్చి పంపించింది. తమ్ముడు అలాగే అని తీసుకుని వెళతాడు. దారి మధ్యన తమ్ముడికి దాహం వేసింది. చెరువు గట్టు మీద ఆ మూట పెట్టి నీళ్లు తాగి వచ్చి చూసేసరికి ఆ మూట ఎవరో ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళి జరిగింది చెప్పాడు. తల్లి విని మన దరిద్రం ఎందుకు ఇలా ఉంది అని అనుకుని చాలా బాధపడింది. మళ్ళీ కొన్నాళ్లకు కొడుకుని అక్క దగ్గరికి పంపించి ఏదైనా తీసుకుని రా అని తల్లి పంపించింది. కొడుకు అక్క దగ్గరికి వెళ్ళి అక్క పరిస్థితిలో ఎటువంటి మార్పు లేదు, అలానే కటిక దరిద్రం అనుభవిస్తున్నాము అని అక్కకు చెప్పగా అక్క ఈసారి ఒక గుమ్మడికాయ తీసుకొచ్చి దాని తలని తొలచి అందులో ఉన్న గుజ్జు మొత్తం తీసి అందులో వరాహాలు నింపి ఇచ్చి పంపిస్తుంది. ఈసారైనా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు అని అక్క చెప్పి తమ్ముణ్ణి పంపిస్తుంది. తమ్ముడు సరే అని తీసుకొని వెళుతుండగా సాయంకాలం అయ్యింది. ఒక చెరువు దగ్గర ఆ గుమ్మడికాయను పెట్టి సాయం సంధ్యావందనం చేస్తూ ఉండగా అటు వెళుతున్న ఒక మనిషి ఆ గుమ్మడికాయను చూసి ఆ గుమ్మడికాయను తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు చూస్తే అక్కడ పండు లేదు. ఎంత వెతికినా పండు దొరకదు. ఇంటికి వెళ్ళి అమ్మకు జరిగింది చెప్తాడు. తల్లి చాలా విచారిస్తుంది. మనం ఇక్కడ ఒక విషయము గ్రహించవచ్చండి. అంటే మనం కష్టపడిన సొమ్మే మనకు నిలబడుతుంది. ఊకే ఉచితంగా వచ్చే సొమ్ము మనకు నిలబడదు. అమ్మవారి అనుగ్రహంతో వచ్చేది లేదా మనం కష్టపడేది సొమ్మే మనకు నిలబడుతుంది అనేది తెలుసుకోవచ్చండి. ఇక మిగతా కథ విందాము. తల్లి ఇక చేసేది ఏమీ లేదు, మీరు ఇంటి దగ్గరే ఉండండి అని పిల్లల్ని ఇంటి దగ్గర ఉంచి తల్లి సుశీల ఇంటికి వెళ్తుంది. సుశీల తల్లిని చూసి వారి దరిద్రం గురించి తెలుసుకొని చాలా బాధపడింది. సుశీల తన తల్లితో ఇలా చెప్తుంది, అమ్మ, మార్గశిర లక్ష్మీవారం అమ్మవారి పూజ చేసుకుందాము. ఈ అమ్మవారి వ్రతం చేసుకుంటే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మనం ఇద్దరం కలిసి ఈ మార్గశిర లక్ష్మీవారం వ్రతం చేసుకుందామమ్మా, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్తుంది సుశీల. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, ఈరోజు వ్రతం చేసుకుందాము, నోటిలో ఏమీ వేసుకోకు అని తల్లికి చెప్తుంది సుశీల. తల్లి నేనేమన్నా చిన్నపిల్లనా, ఎందుకు తింటాను అని అంటుంది. తల్లి పిల్లలకి సద్దన్నం పెడుతూ తను ఒక ముద్ద నోట్లో వేసుకుంటుంది. సుశీల అమ్మ స్నానం చెయ్యి, వ్రతం చేసుకుందాము అని చెబితే తల్లి అయ్యో నేను పిల్లలకి ఇలా అన్నం పెడుతూ నేను ఒక ముద్ద నోట్లో వేసుకున్నాను అంటే ఇక నువ్వు ఈరోజు వ్రతం చేయడానికి వీల్లేదు అని సుశీల ఒక్కతే ఆ మొదటి వారం వ్రతం చేసుకుంటుంది.
మళ్ళీ రెండవ వారం రానే వచ్చింది. అమ్మ, ఈరోజు జాగ్రత్తగా ఉండు, వ్రతం చేయాలి అని సుశీల తల్లితో చెప్తుంది. అలాగేనమ్మా అంటూ పిల్లలకి తలకి నూనె రాస్తూ తను కూడా తలకి నూనె రాసుకుంది తల్లి. అయ్యో, ఈ రోజు కూడా వ్రతం చేసుకోలేనే అని బాధపడింది. మళ్ళీ మూడో వారం వచ్చింది. అమ్మ, ఈ రోజన్నా జాగ్రత్తగా ఉండమ్మా అని సుశీల తల్లికి చెప్పింది. తల్లి పిల్లలకి తల దువ్వుతూ తాను తల దువ్వుకుంది. అంటే ఈ మూడవ వారం కూడా తల్లి వ్రతం చేసుకునే అవకాశం లేకపోయింది. ఇక ఇలా కాదు అని నాలుగవ వారము సుశీల తల్లిని నువ్వు ఏమీ పని చెయ్యకు అని చెప్పి ఒక గుంతలో కూర్చోబెట్టి తను ఇంటి పనులన్నీ చేసుకొని ఇక తల్లిని పిలిచింది. అమ్మ, స్నానం చేద్దురా, పూజ చేసుకుందామని. తల్లి, పిల్లలు అరటిపండు తిని ఆ తొక్కలు నా మీద వేశారు, నాకు ఏమీ తోచగా ఆ తొక్కలని తీసుకొని తిన్నాను అని తల్లి చెప్పగా ఈ నాలుగవ వారం కూడా తల్లి వ్రతం చేసుకోలేకపోయింది. సుశీల నాలుగవ వారము వ్రతము పూర్తి చేసుకున్నది. సుశీల అమ్మవారికి మొదటి లక్ష్మీవారం పులగం నైవేద్యంగా సమర్పించింది. రెండవ గురువారం అట్లు తిమ్మనం సమర్పించింది. మూడవ వారం అప్పాలు పరమాన్నం సమర్పించింది. నాలుగవ వారం చిత్రాన్నం గారెలు సమర్పించింది. ఇక ఐదవ లక్ష్మీవారం రానే వచ్చింది. అది పుష్యమాసంలో మొదటి వారం వచ్చే గురువారాన్ని లక్ష్మీవారంగా భావించి ఐదవ లక్ష్మీవారం వ్రతం తన తల్లితో కలిసి ఎలాగైనా సరే పూర్తి చేయాలి అని అనుకుంటుంది సుశీల. అప్పుడు సుశీల తన తల్లిని తన కొంగుకు కట్టుకొని పని అంతా పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణం కుడుములు అమ్మవారికి నైవేద్యంగా తల్లితో పెట్టించింది. అప్పుడు మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమమ్మా అలా దూరంగా వెళ్ళిపోయావు అని సుశీల అమ్మవారిని అడిగింది. నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టేది, అందుకే అని చెప్పింది మహాలక్ష్మి. సుశీల తన తల్లి చేసిన దానికి క్షమించమని అమ్మవారిని ప్రార్థించింది. మళ్ళీ నీ తల్లి చేత వ్రతం చేయించమని చెప్పి అదృశ్యమయ్యింది మహాలక్ష్మి. సరే అని తల్లిచే నోము చేయించి కథ అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందున విష్ణులోకమునకు వెళ్ళెను. కథ విన్నారు కదండి. మార్గశిర మాసంలో లక్ష్మీవారాల వ్రతం చేసుకొని వ్రతకథ వింటే సకల సంపదలు కలుగును. మార్గశిర మాసంలో లక్ష్మీవారాల లక్ష్మీ పూజ చేసుకుంటే మన మెట్టినింట్లో కాక పుట్టినింట్లో కూడా ఈ పూజా ఫలితం లభించి వారు కూడా అష్టైశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలతో ఉంటారండి. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్లో పూజా వీడియోస్ చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి.
అంతేకాకుండా ఈ మార్గశిర మాసం లక్ష్మీవారం లక్ష్మీ పూజ ఎలా చేయాలి అనేది కూడా నేను వీడియో చేసి పెట్టానండి. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching అండి. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.